ఫ్రెండ్స్, పార్వతీదేవి అమ్మవారికి నెలసరి వచ్చినప్పుడు స్నానం చేసిన కోనేరు మీకు ఇప్పుడు చూపిస్తారండి. ఈ చెల్మె ఎక్కడ ఉందంటే నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పాతపాడుకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటి పుణ్యక్షేత్రం నందు ఉంది. ఎంతో మంది భక్తులు ఈ యాగంటి పుణ్యక్షేత్రం మెయిన్ టెంపుల్ చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ యాగంటి పుణ్యక్షేత్రం నందు దాదాపు తొమ్మిది అద్భుతాలు ఉన్నాయి. వాటిలో శ్రీ పార్వతీదేవి అమ్మవారు స్నానం చేసిన కోనేరు ఒకటి. ఈ యాగంటి పుణ్యక్షేత్రం నందు పార్వతీ పరమేశ్వరుడు కొలువు తీరక ముందు కైలాసం నుండి వస్తుండగా అమ్మవారికి నెలసరి వస్తుంది. అయితే పార్వతీదేవి అమ్మవారు శివయ్యతో ఇలా చెప్పాను, స్వామి, ఇంత పవిత్రమైన స్థలంలో మనం ఇప్పుడు కొలువు తీరవద్దు, మళ్ళీ వద్దామని చెప్పాను. ఆ పరమేశ్వరుడు ఏమైంది దేవి అని అడగగా, నాకు ఈ సమయంలో నెలసరి వచ్చింది స్వామి, అందుకే వద్దు అని చెప్పాను. అప్పుడు శివయ్య ఈ చెలిమనందే గంగను సృష్టించెను. పార్వతీదేవి మాత ఐదు రోజుల పాటు స్నానం చేసి పక్కనే ఉన్న ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసింది. ఈ చెలిమినందు ప్రత్యేకత ఏమిటంటే ఈ నీరు ఏ కాలమైనా ఇంకిపో. అలాగే ఈ నీరును సేవించడం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ నీరు ఇంటికి తీసుకెళ్లి ఇంట్లో చల్లుకోవడం వలన ఏ బాధలున్నా తొలగిపోతాయని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. నేను రీసెంట్ గా నా ఛానల్లో ఆకాశ దీపం అనే చిన్న వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియోను దాదాపు ఇరవై లక్షల మంది చూడడం జరిగింది. ఆ చిన్న వీడియోలో ఆకాశ దీపం గురించి కొద్దిగా వివరించాను. అందుకే ఆకాశ దీపం ఫుల్ వీడియో చేయడం జరిగింది. లింక్ ఇక్కడ ఇస్తున్నాను, ప్రతి ఒక్కరు వెళ్ళి చూసేయండి. శ్రీ పార్వతీదేవి అమ్మవారు ప్రతిష్ఠించి పూజలు చేసిన శివలింగాన్ని చూసేద్దాం రండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
హర హర శివాయ హర హర శివాయ ఓం నమః శివాయ శివ శివ శంభో హర హర శంభో హర హర శంభో శివ శివ శంభో.